రాము, నీకు నీకు ఈ విషయం
అప్పుడు?
అవును రాము, నా కవల పిల్లలో నువ్వు ఒకటివి. మీ నాన్న మరో కాపురం పెట్టారని వారికి నేను దూరం అయ్యాను. వారు వెళ్ళిపోయేటప్పుడు కవల పిల్లల్లో ఒక బిడ్డను తాను పెంచుతానని తీసుకువెళ్లారు. ఇదంతా ఎందుకు చెప్పలేదంటే, నీకు నీ తమ్ముడి మీద ఆశ కలిగి మీ నాన్నతో బంధం ఏర్పడి నన్ను విడిచి నీ వెళ్ళిపోతావేమో అని భయంతో నీ ప్రేమాభిమానాలు జీవితాంతం నాకే సొంతం కావాలని పేరాసపడ్డాను. రాము, ఈ విషయం నీకు ఇప్పుడు ఎలా తెలిసింది? మీ నాన్నగారిని చూసావా, లేక మీ తమ్ముని చూసావా?
లేదు, వాళ్ళందరూ నాకెట్లా కనిపిస్తారు? ఎవరో ఒకరు చెప్పారు, అది నేను నమ్మలేదు, అందుకే నేను వచ్చి అడిగాను. కానీ కొద్ది రోజులుగా నాకు ఒక సోదరుడు ఉన్నట్టుగా ఒక ఫీలింగ్ వస్తుంది. ఎవరో నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలిచినట్టు అనిపిస్తుంది. ఇటువంటి ఫీలింగ్స్ అన్ని కవలగా పుట్టిన వాళ్ళకే వస్తాయని నేను పుస్తకాల్లో చదివాను, అందుకే నిన్ను అడిగాను. అయ్యో, నువ్వేంటమ్మా చిన్నపిల్లగా ఏడుస్తున్నావు? ఇందువల్ల నీ మీద నాకున్న ప్రేమ తగ్గిపోతుంది అనుకుంటున్నావా? లేదమ్మా, నువ్వు వెళ్ళి పడుకో, వెళ్ళు వెళ్ళు, గుడ్ నైట్. తమ్ముడు, హలో, ఉన్నాను, చెప్పు. వేరే చెప్పాలా? తలుపులు వాటంతా మూసుకుంటున్నాయే. ఒరే, సారీ సార్, తమ్ముడు గారు.
ఒరే అని పిలవచ్చు.
ఒరేనా, చాలా మంచోళ్ళు ఉన్నావు, కానీ కంటికి కనపట్టలేదు. నేను అమ్మని అడిగాను, మనమిద్దరం కవలపిల్లవేనట. నేను అన్ననే, నువ్వు తమ్ముడివి. నువ్వు నేరుగా రావచ్చు కదా, ఎందుకు ఇలాగా ఆత్మలకు వచ్చి భయపెడుతున్నావు?
నేను అంత వివరంగా చెప్తాను. అందరూ కలిసి నన్ను కొండ మీద నుంచి తోసి పారేశారన్నయ్య ఆ పాపాత్ములు. అన్నయ్య, తీరని ఆశలతో తస్తే ఆ ఆత్మలాగా అల్లాడుతారని నువ్వు వినే ఉంటావుగా, అందుకే ఇలా వచ్చాను. నన్ను మన నాన్నని చంపేసి ఆ పాపాత్ములు సర్వదాస్తిని అనుభవిస్తున్నారన్నయ్య. వాళ్ళందరినీ దండించి నువ్వు అమ్మ ఆ ఆస్తి అంతా అనుభవించాలి అంతే.
అంత దుర్మార్గులే వాళ్ళు. వాళ్ళ సంగతి నేను చూస్తాను. తమ్ముడు, తమ్ముడు, నీ గొంతు వింటున్నాను, నువ్వు నా కంటికి కనిపించకూడదా?
అన్నయ్య, ఆత్మ ఉందని మనస్ఫూర్తిగా నువ్వు నమ్మి నేను కనిపించాలి కనిపించాలి అని మనసులో ధ్యానం చేసుకుని కళ్ళు తెరిచి చూశావంటే నీ కంటికి మాత్రం కనిపిస్తాను నేను.
తమ్ముడు, నేను ఆత్మ ఉందని నమ్ముతున్నా. నువ్వు నా కంటికి కనిపించాలి, నేను నిన్ను చూడాలి. తమ్ముడు, నా కంటికి కనిపించు, నేను నిన్ను చూడాలి.
అరే, అంతా నా మాదిరిగానే ఉన్నావే, కానీ కొంచెం వేరేవాడి మాదిరిగా ఉన్నావు.